శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గజాననం భూతగణాదిసేవితం కపిత్థజంబూఫలసారభక్షణం ఉమాసుతం శోకవినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. శ్రీ గురుభ్యో నమః. Venu Rejeti ఛానల్ భక్త మహాశయులకు, ప్రేక్షకులకు నమస్కారం. మనకి ఈ నెల 7వ తేదీ నాడు భాద్రపద శుద్ధ పౌర్ణమి నాడు సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతున్నది. ఇది రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం. ఈ గ్రహణం అనేది భారతదేశం అంతా కనిపిస్తుంది. ఇది పింగళ వర్ణంలో ఉంటుంది. ఇది ఉత్తరగోళం, అపసవ్య గ్రహణం, రాహుగ్రస్తం, పింగళవర్ణం, తూర్పు ఈశాన్యంలో స్పర్శము, తూర్పు ఆగ్నేయంలో నిమీలనం, దక్షిణ ఉన్మీలనం, నైరుతిలో ఉన్మీలనం, పశ్చిమ నైరుతిలో పశ్చిమాన సన్నమను ముగింపగలుగును. ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అనేది శతభిష నక్షత్రం, పూర్వాభాద్ర రేవతి నక్షత్రం యందు పడుతున్నారు. కావున కుంభ మీనరాశులు ఈ గ్రహణం చూడరాదు. అలాగే నిత్యభోజన ప్రత్యాప్తకములు ఆదివారం మధ్యాహ్నం 2 గంటలలోపు చేసుకోవాలి. తదుపరి ఆహారాన్ని తీసుకోవడం పనికిరాదు. గర్భిణీ స్త్రీలు రాత్రి నిలువుగా పడుకోవాలి. ఆ తర్వాత రాహు చంద్రగ్రహణం కాబట్టి ఈ గ్రహణానికి సంబంధించి దేవాలయంలో మధ్యాహ్నం 1 గంటల నుండి దేవాలయం మూసివేయాలి. మళ్ళా మరుసటి రోజు ఉదయం 8వ తేదీ నాడు ఉదయం యథావిధిగా దేవాలయాలు తెరిచి సంప్రోక్షణ కార్యక్రమాలు, పంచగవ్య ఆరాధన, పుణ్యాహవచన కార్యక్రమాలు జరిపించి యథావిధిగా తీయాలి. తదుపరి ఈ గ్రహణం, ఈ చంద్రగ్రహణం అనేది పింగళవర్ణ గర్భిణీ స్త్రీలు సాయంత్రం 6:30 లోపే భోజనాలు అనేవన్నీ చేసేయాలి. గ్రహణ సమయంలోనే ఎటువంటి ఆహార పదార్థములు కానీ, పానీయములు కానీ, మలమూత్ర విసర్జనలు కానీ చేయడానికి పనికిరాదు. అలాగే ఈ గ్రహణం 3.5 గంటల కాలం ఉంటున్నది. 9:56 పడుతున్నది. అలాగే 1:30కి విడిచిపెడుతున్నారు. కాబట్టి ఉపాసకులు అందరూ కూడా గాయత్రి ఉపాసకులు కానీ, శ్రీ విద్యోపాసకులు కానీ ఎవరైనా సరే మంత్ర అనుష్ఠానాన్ని ఎవరి జపం వాళ్ళు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈ గ్రహణం ఈ శతభిషం పూర్వాభద్ర నక్షత్రముల వారు చూడటానికి పనికిరాదు. వారు రాహువునికి మినువులు, చంద్రుడికి బియ్యం, వెండి సర్పం, వెండి చంద్రబింబం, రాగి పాత్ర, నెయ్యి ఇవన్నీ కూడా ధూమ్రవర్ణం బూడిద రంగు జాకెటు, అలాగే చంద్రుడికి తెలుపు అంటే ఇష్టం కాబట్టి తెలుపు జాకెట్ ముక్క, ఇవన్నీ కూడా బ్రాహ్మణులకి దానములు ఇచ్చుకొని మీ గోత్రనామాలతో చంద్రగ్రహణ దోష పరిహారార్థం అనే మంత్రంతో బ్రాహ్మణులకు దానం ఇచ్చి వారికి తగు దక్షిణ ఇవ్వాలి. కాబట్టి ఇది చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఈ గ్రహణాన్ని చూసిన వారు నేరుగా చూడడానికి పనికిరాదు. బయాస్కోప్ అనేటువంటి యంత్రములతోని చూడవలను మిగతా వాళ్ళందరూ కూడా. కాబట్టి ఈ గ్రహణానికి అంత ప్రాముఖ్యత వచ్చింది. ఎందుకంటే ఇది 120 సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి గ్రహణం కాబట్టి చాలా శ్రద్ధగా జాగ్రత్తగా పాటించాలి. స్వస్తి.